ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, ISA అనేది మనకి బిజినెస్ కాన్సెప్ట్. అదే టైంలో యూట్యూబ్లో కూడా మనకి ISA పేరుతోటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటం జరిగింది. మనకి మోటివ్ మాట అనేది మనకి మెయిన్ యూట్యూబ్ ఛానల్. అట్లనే మనకి బిజినెస్ ఛానల్ వచ్చేసరికి ISA business channel అండి. ఈ ISA business ఛానల్లో మీకు వీడియో, మీకు ఇక్కడ పెట్టే బిజినెస్ వీడియోస్ అన్నీ కూడా నేను ఐసాలో పెడతాను. ఈ ఐసాలో వచ్చిన ప్రతి వీడియో మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు వాట్సాప్లో కానీ ఈ వీడియోలు వచ్చినట్లయితే మీరు ప్లే బటన్ మీద కాకుండా కింద లింక్ మీద బులుగు అక్షరాల మీద మీరు క్లిక్ చేయండి. అలా చేస్తే మీకు యూట్యూబ్కి తీసుకెళ్తుంది, అక్కడ సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ మూడు బెల్లులు వస్తాయి. పైన ఉన్న బెల్లుని మీరు క్లిక్ చేస్తే ఏం జరుగుతుందంటే నేను చేసినటువంటి ఐసాలో పెట్టిన ప్రతి వీడియో మీ అందరికీ చేరుతుంది. కాబట్టి ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మన వీడియోలన్నీ రావటం కోసం. అంటే అవసరం లేదులే అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఐసాలో ఉన్న ప్రతి వీడియో, నేను పెట్టిన ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, మీరు అక్కడ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇది కూడా రికార్డ్ చేస్తున్నాను. ఈ రికార్డ్ చేసినటువంటి ఈ వీడియోని నేను ఐసాలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఈ లోన్ ప్రాసెస్ అండి, బిజినెస్ కాన్సెప్ట్. ఇక్కడ లోన్కి సంబంధించినటువంటి మన కాన్సెప్ట్లో ఒక హైలైట్ కాన్సెప్ట్ లోన్ కాన్సెప్ట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి ఈ లోన్ కాన్సెప్ట్ వినండి. ఉన్నట్లే టోటల్గా ఒక లోన్ కాన్సెప్ట్ ఇప్పుడు చెప్పుకుంటున్నాం మనం. కానీ జనరల్గా ఏంటంటే ఐసాలో మెంబర్ అయితే మనకి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి NLP training అనేది మనం ఇక్కడ ఫ్రీగా పొందటానికి అవకాశం ఉంది. న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అనేది సైంటిఫిక్ ప్రోగ్రామ్. అట్లా అది మనం ట్రైనింగ్ తీసుకుంటే మనకి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి ఒక మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ మనకి ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళం అవుతాం. అట్లనే ఈ కాన్సెప్ట్లో ఐసాలో మెంబర్ అయితే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది.
ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తే ఆటోమేటిక్గా టైం ఫ్రీడమ్ వస్తుంది. టైం ఫ్రీడమ్ వస్తే మీ టైం మీ చేతిలో ఉంటుంది. సక్సెస్ అంటే మన వ్యక్తిత్వం అభివృద్ధి కావాలి, మనకి టైం ఫ్రీడమ్ కావాలి, అట్లానే ఎకనామికల్ ఫ్రీడమ్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే నిజమైన సక్సెస్. ISA మీకు అది ప్రామిస్ చేస్తున్నాడు. ISA ఖచ్చితంగా ఐసాలో మెంబర్ అయిన ప్రతి ఒక్కరికి ఇవి ఖచ్చితంగా నెరవేరతాయి. ఇది ISA ప్రామిస్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం లోన్ కాన్సెప్ట్ చెప్పుకుందాం. మనకి లోన్ కాన్సెప్ట్లో కూడా మనకి స్కూటర్ ఒకటి, స్కూటీ ఒకటి కంపెనీ ఆఫర్ చేస్తుంది. ఈ స్కూటీ మనం ఇక్కడ స్కూటీ అనేది ఇవ్వటం జరుగుతుంది ఫ్రీగా. ఇది మనం పొందాలి అంటే దీనికి అడ్వాన్స్ పేమెంట్ 2100 మనం ముందుగా పే చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీ జేబులో నుంచి 2100 పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ కామర్స్లో బిజినెస్ చేస్తే చాలు. ఈ కామర్స్లో మాత్రమే మీరు ఫస్ట్ అమౌంట్ 599 చెల్లిస్తారు. ఇక తర్వాత మీరు ఏ కాన్సెప్ట్లో కూడా మీ జేబులో నుంచి పైసా చెల్లించరు. ఆటోమేటిక్గా ఇది కూడా మన సిస్టంలో భాగంగా, ప్రాసెస్లో భాగంగా యాక్టివేషన్ అవుతుంది 2100 తోటి. ఇది వెహికల్ అడ్వాన్స్. ఈ వెహికల్ అనేది ఆ ఎలక్ట్రికల్ స్కూటర్. ఈ ఎలక్ట్రికల్ స్కూటర్ని మనం ఎప్పుడు కూడా డబ్బులు పెట్టి కొనకూడదు. అట్లనే ఫైనాన్స్లో అసలు తీసుకోకూడదండి. ఇవి ఎందుకు ఏంటి అనేది తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ అన్ని మనకి వెహికల్స్ అన్ని ఫ్రీగా తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ 8 రకాల ఆదాయాలు ఉన్నాయి. ఒకటి లెవెల్ కమిషన్, అట్లనే డైరెక్ట్ రిఫరల్ ఉంటుంది, ఆటో లోన్స్ ఉన్నాయి మనకి, అట్లనే డైరెక్ట్ స్పాన్సర్ రాయల్టీ మనకి ఇక్కడ ఈ బైక్ ఒకటి స్కూటర్ మనకి ఫ్రీగా తీసుకోవచ్చు. అట్లనే విత్డ్రాల్ ఇన్కమ్ ఒకటి, వీక్లీ రాయల్టీ ఒకటి, మంత్లీ రాయల్టీ ఒకటి, రిస్క్ ఎలవెన్స్ ఒకటి మనకి ఇక్కడ బెనిఫిట్స్ ఇవ్వటం జరుగుతుంది ఈ లోన్ కాన్సెప్ట్లో. మెయిన్ లోన్ అండి, కాబట్టి లోను శ్రద్ధగా వినండి, మిగతా అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి మనకి. జనరల్గా రిఫరల్ ఇన్కమ్ మనకి డైరెక్ట్ రిఫరల్ వచ్చి 300 రూపీస్ వస్తున్నాయి. డైరెక్ట్ రిఫరల్ 300 రూపీసు. మనకి డౌన్ లైన్లో ఒక్కొక్క లెవెల్లో మనకి 5 లెవెల్స్ మాత్రం ఉంటాయి. డౌన్ లైన్లో ప్రతి లెవెల్కి 100 రూపీస్ మనకి ప్రతి జాయినింగ్ మీద వస్తుందండి. 5 లెవెల్స్ వరకు వస్తుంది. అట్లా మనకి ఉదాహరణకి మనకి ఫస్ట్ లెవెల్లో ఒక 30 మంది టీం ఉండారనుకోండి. 30 మంది ఇంటూ 300 అంటే 9,000 రూపాయలు మనకి ఇన్కమ్ వస్తుంది. అదే టైంలో 30 ఇంటూ 100 రూపాయలు అంటే మొత్తం 12,000 రూపాయలు మనం ఇక్కడ ఫస్ట్ లెవెల్లో తీసుకుంటాం డైరెక్ట్ రిఫరల్. అంటే 400 రూపీస్ మనకి డైరెక్ట్ రిఫరల్ వస్తాయి అనేది గుర్తుపెట్టుకోండి. సెకండ్ లెవెల్లో మనకి 300 మంది టీం ఉంది. ఒక్కొక్క వ్యక్తి నుంచి 100 రూపీస్ వస్తే 30,000 రూపాయలు సెకండ్ లెవెల్లో తీసుకోవచ్చు. థర్డ్ లెవెల్లో మనకి 1500 మంది మనకి టీమ్ సైజ్ ఉంటే ఒక్కొక్క వ్యక్తి నుంచి 100 రూపీస్ వస్తే 1,50,000 రూపాయలు ఇక్కడ ఎర్న్ చేయొచ్చు. ఫోర్త్ లెవెల్లో 4,50,000, ఫిఫ్త్ లెవెల్లో 9 లక్షల రూపాయలు. మొత్తం దాదాపు ఒక 15 లక్షల వరకు మనం ఇక్కడ, అంటే ఒక చిన్న టీం ఉంటే, యాక్చువల్గా మనం ఈ కామర్స్లో మినిమం ఎంత టీం చేయాలంటే ఖచ్చితంగా 100 మెంబర్స్ని డైరెక్ట్ రిఫరల్ చేయాలి మినిమం. కాబట్టి ఇక్కడ మనం చేసే బిజినెస్ ఏముండదండి, అక్కడ ఈ కామర్స్లో చేసిన బిజినెస్ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ అనేది ఇన్కమ్ అనేది రావటం జరుగుతుంది. ఫస్ట్ లెవెల్లో 100 మెంబర్స్ ఉంటే అప్పుడు మనకి ఇన్కమ్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇది డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ అండి. మనకి ఆటో లోన్ అండి, అంటే ఆటో పూల్ సిస్టమ్ ద్వారా ఇక్కడ లోన్ సౌకర్యం ఉంది. ఈ లోను మనం తీసుకోవాలి అంటే జనరల్గా లోను అని అంటే షూరిటీ ఉండాలి, మళ్ళా నెల నెల ఈఎంఐ కట్టాలి, రీపేమెంట్ కట్టాలి, ఇలా ఉంటుంది. కానీ ఆన్లైన్లో రీపేమెంట్ కానీ షూరిటీలు కానీ ఉండకూడదు. ఉంటే ఆన్లైన్లో చేయలేం. కాబట్టి అవి లేకుండా ఎలా చేయగలుగుతాం? అవి కూడా ఉండాలి. అయితే ఆన్లైన్లో ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఇక్కడ ఈ రెండు లేవు కాబట్టి రిస్క్ లేదు. ఇక్కడ లోనుకు సంబంధించినటువంటి సమస్య రిస్క్ లేదనమాట. ఇక్కడ మెయిన్గా ఏంటంటే కంపెనీ ఇక్కడ మెంబర్ అయిన ప్రతి ఒక్కరికి లోన్ ఇవ్వదండి. ఇక్కడ అర్హత చూస్తుంది. అర్హత అంటే ఒక టార్గెట్ ఇస్తుంది. ఎవరికైతే టార్గెట్ కంప్లీట్ అవుతుందో వాళ్ళకి లోన్ ఇస్తుంది. ఇది షూరిటీ. కాబట్టి షూరిటీ సమస్య ఈ విధంగా సాల్వ్ చేసుకున్నాం. అంటే ఇక్కడ షూరిటీ అనేది మరొక రూపంలో ఇక్కడ మనం షూరిటీ చూస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. అట్లనే రీపేమెంట్ను కూడా ఇంకొక కోణంలో కంపెనీ సాల్వ్ చేసుకోవటం జరిగింది. ఎలాగా? రికవరీ ఉంటుంది, రీపేమెంట్ ఉండదు. కానీ మీరు తీసుకున్న లోన్ కట్టాల్సిన అవసరం లేదు, కానీ కంపెనీ రికవరీ చేసుకుంటుంది. కంపెనీ ఎలా రికవరీ చేసుకుంటుంది అంటే మీకు ఒక్కసారి లోన్కి ఎలిజిబుల్ అయితే దాదాపు 10 లెవెల్స్ వరకు 10 లోన్స్ వస్తాయండి, ఇక ఆగవు. కాబట్టి first loan income second loan వచ్చినప్పుడు కట్ చేసుకుని మిగిలిన బ్యాలెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అట్లా ప్రతి లోను కంపెనీ రికవరీ చేసుకుంటుంది. ఆ విధంగా మనం లోన్ అనేది లీగల్గా ఇబ్బంది లేకుండా చేయగలుగుతాం.
మనకి ఈ లోను సిస్టమ్ వచ్చేసరికి మనకి కౌంట్ ఎలా తీసుకుంటుందంటే, ఇక్కడ యాక్చువల్గా ఇది యూని లెవెల్ కాన్సెప్ట్ అండి. డైరెక్ట్ రిఫరల్స్ ఎన్నైనా వేసుకోవచ్చు, కిందకి 5 లెవెల్స్ ఉంటాయి, యూని లెవెల్ కాన్సెప్ట్. కానీ లోనుకు వచ్చేసరికి అది సిస్టమ్ మారిపోతుంది. అంటే 3 మ్యాట్రిక్స్ చూస్తుంది అనమాట. మీరు ఈ కామర్స్లో ఎన్ని జాయినింగ్స్ చేసుకున్నా, ఎంత టీం వచ్చినా అది మొత్తం కూడా ఇక్కడ 3 మ్యాట్రిక్స్లోకి కన్వర్ట్ అయ్యి ఫస్ట్ 3, తర్వాత 9, 27, 81, 243. ఈ 243 అవ్వగానే మీ ఐడి లోన్ ప్రాసెస్లోకి వెళ్తుంది. అట్లా లోన్ ప్రాసెస్లోకి వెళ్ళి మీకు అక్కడ మీ కింద మీ తర్వాత ఆటో పూల్ సిస్టమ్ ద్వారా, ఆటో పూల్ సిస్టంలో కూడా గ్లోబల్ ఆటో పూల్ అండి. అంటే మీ టీములో వాళ్ళు వస్తే కాదు, ఎవరి టీములో వాళ్ళైనా మీ తర్వాత ఎలిజిబుల్ అయితే మీ డౌన్ లైన్లోకి వస్తారు. అట్లా ఆటో పూల్ సిస్టంలో, గ్లోబల్ ఆటో పూల్ సిస్టంలో ఇక్కడ మీ డౌన్ లైన్లో ముగ్గురు రాగానే మీకు 20,000 రూపాయలు లోన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ 20,000 రూపాయల లోను మీరు రీపేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మీ కిందున్న ముగ్గురు కూడా 20,000 రూపాయల లోన్ రావాలంటే వాళ్ళకి ఒక్కొక్కరి కింద ముగ్గురు రావాలి. కాబట్టి వాళ్ళ ముగ్గురు కూడా 20,000 రూపాయల లోన్ తీసుకుంటే మీకు సెకండ్ లోన్ వస్తుంది. అది మీకు 50,000 వస్తుందండి. ఈ 50,000 లోన్లో నుంచి మీకు 20,000 ఫస్ట్ ఇచ్చిన లోన్ కట్ చేసుకొని 30,000 మీకు వ్యాలెట్కి ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా ఈ 9 మందికి కూడా లోన్ రావాలి కదండి. ఒక్కొక్కరికి ముగ్గురు లెక్కన వస్తే 9 3 27 మంది అవుతారు. అంటే మీకు అప్పుడు మళ్ళీ మూడో లోన్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు 1,10,000 రూపాయలు వస్తుంది. మరలా 50,000 రూపాయల లోన్ కట్ చేసుకొని 60,000 రూపాయలు మీకు లోన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫోర్త్ లెవెల్లో ఈ 27 మందికి కూడా ఒక్కొక్కరికి ముగ్గురు అయితే వాళ్ళకి లోన్ వస్తుంది, ఫస్ట్ లోన్. కాబట్టి మీకు ఫోర్త్ లోన్ వస్తుంది. 2,35,000 రూపాయలు లోన్ వస్తుంది. దాంట్లో 1,10,000 రూపాయలు కట్ చేసుకొని 1,25,000 రూపాయలు మీకు వ్యాలెట్కి ఇవ్వటం జరుగుతుంది. అట్లానే ఫిఫ్త్ లోన్ అండి, మీకు 4,85,000 రూపాయలు వస్తుంది. దాంట్లో 2,35,000 రూపాయలు కట్ చేసుకొని 2,50,000 రూపాయలు లోన్ ఇవ్వటం జరుగుతుంది. ఐదో లోన్. మీకు ఆరో లోన్ వచ్చి 5 లక్షలు, ఏడో లోన్ వచ్చి 10 లక్షలు, ఎనిమిదో లోన్ వచ్చి 20 లక్షలు, తొమ్మిదో లోన్ వచ్చి 40 లక్షలు, పదో లోన్ వచ్చి కోటి రూపాయలు. ఇట్లా 10 లోన్స్ వరకు కోటి రూపాయల వరకు లోన్ అనేది తీసుకోవడం. అంటే 20,000 రూపాయల నుంచి 1,79,85,000 రూపాయల వరకు లోన్ వస్తుంది. ఈ లోను రికవరీ చేసుకుంటూ ఫైనల్గా మీకు 1 క్రోర్ లోన్ వస్తుంది. ఇంకా తర్వాత లోన్ లేదు కాబట్టి ఇంకా రికవరీ అనేది ఉండదు. ఇది లోన్ సిస్టమ్ అండి.
ఇక్కడ లోన్లో మీకు ఎలాంటి షూరిటీ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ అడగరు. అట్లనే మీ చేతికి వచ్చినటువంటి లోను మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఖర్చు పెట్టుకోవచ్చు, మీరు తిరిగి రీపేమెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. అట్లనే డైరెక్ట్ స్పాన్సర్ రాయల్టీ. ఈ డైరెక్ట్ స్పాన్సర్ రాయల్టీ ఏంటంటే ఎవరైతే లోన్ ఎలిజిబిలిటీ వచ్చి లోన్ తీసుకున్నారో ఆ లోను తీసుకున్న వ్యక్తిని ఎవరైతే స్పాన్సర్ చేశారో అతనికి దాదాపు మీకు 5% రాయల్టీ ఇవ్వటం జరుగుతుంది. ఉదాహరణకి మీరు 20,000 రూపాయల లోన్ తీసుకుంటే మిమ్మల్ని స్పాన్సర్ చేసిన వ్యక్తికి 1000 రూపీస్ వస్తుంది. మీరు 30,000 రూపాయల లోన్ తీసుకుంటే 1,500 రూపాయలు స్పాన్సర్ రాయల్టీ వస్తుంది. 60,000 రూపాయలు తీసుకున్నప్పుడు మీకు 33,000 రూపాయలు, 1,25,000 తీసుకున్నప్పుడు 6,250, తర్వాత 12,500, తర్వాత 25,000, తర్వాత 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షల వరకు మీకు స్పాన్సర్ రాయల్టీ. స్పాన్సర్ రాయల్టీ ఒక్క వ్యక్తి మీద 8,99,250 రూపాయలు వస్తుందండి. ఇది డైరెక్ట్ స్పాన్సర్ రాయల్టీ. అంటే మీరు ఈ కామర్స్లో ఇక్కడ బిజినెస్ చేయరు, మీరు యాక్చువల్గా ఈ బిజినెస్తో మీకు ఎలాంటి సంబంధం లేదు. ఈ కామర్స్లో మీరు డైరెక్ట్గా ఎంతమందిని రిఫర్ చేస్తారు, ఆ డైరెక్ట్ రిఫరల్స్కి ఇక్కడ మనకి ఈ డైరెక్ట్ స్పాన్సర్ రాయల్టీ రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ కండిషన్ ఏంటంటే అండి, ఫస్ట్ ఇక్కడ లోను మీకు 3 ఐడీలు వస్తే లోన్ వస్తుందండి. 3 ఐడీలు వస్తే లోన్ వస్తుంది. కానీ నాలుగో ఐడి నుంచి మీకు స్పాన్సర్ రాయల్టీ వస్తుంది. ఇక్కడ 3 ఐడీలు మీ డౌన్ లైన్లోనే అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరైనా రావచ్చు. కానీ మీ డౌన్ లైన్లో డైరెక్ట్ రిఫరల్స్ 3 లెక్క తీసేస్తుందండి, కౌంట్ తీసేస్తుంది. ఇక నాలుగో వ్యక్తి నుంచి ఆ నాలుగో వ్యక్తి ఎప్పుడైతే లోన్ తీసుకుంటాడో మీరు డైరెక్ట్గా రిఫరల్స్ 100 మందిని చేశారు. ఫస్ట్ చేసిన ABC ముగ్గురిని తీసేస్తుంది, వాళ్ళ మీద మీకు లోన్ కింద వాళ్ళని తీసేస్తుంది. తర్వాత నాలుగో వ్యక్తి ఎవరైతే ఉండారో డి అనే వ్యక్తి, ఆ డి మీద మీకు అతను లోన్ తీసుకుంటే అతని మీద మీకు స్పాన్సర్ రాయల్టీ వస్తుంది. అట్లానే ఈ మీద వస్తుంది, తర్వాత ఎఫ్ మీద వస్తుంది, తర్వాత G, H, I, J, K, L, M, N, అట్లా ప్రతి పర్సన్ మీద మీకు ఈ స్పాన్సర్ రాయల్టీ వస్తుంది. ఒక్కొక్క వ్యక్తి నుంచి ఎంత వస్తుందండి? 8,99,250 రూపాయలు స్పాన్సర్ రాయల్టీ వస్తుంది. కాబట్టి ఈ కామర్స్లో మనం ఏం చేయాలి?
ఇక్కడ ఈజీగా సక్సెస్ కావాలంటే అక్కడ ఎక్కువ మంది టీముని చేయాలి మనం. డైరెక్ట్ రిఫరల్స్ ఎక్కువ చేస్తే ఏమవుద్ది, మనకి లోన్కి త్వరగా ఎలిజిబుల్ అవుతాం. అదే టైంలో స్పాన్సర్ రాయల్టీ కూడా ఒక్కొక్క వ్యక్తి నుంచి 8 లక్షల రూపాయలు తీసుకునే అవకాశం ఉంది. 100 మంది ఉంటే మీకు ఆ ముగ్గురు పోయి 100 ఇంటూ 8 లక్షలు దాదాపు 8 కోట్ల రూపాయలు డైరెక్ట్ స్పాన్సర్ తీసుకోవచ్చు. అందుకనే ఈ కామర్స్లో మనం చెబుతుంది ఏంటంటే డైరెక్ట్ రిఫరల్స్ మినిమం 100 ఉండాలండి. ఎందుకంటే అక్కడ మనకి 599 పెద్ద అమౌంట్ ఏం కాదు కాబట్టి డైరెక్ట్ రిఫరల్స్ చాలా చేయొచ్చు. అంటే చాలా చేయొచ్చు కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని ముందు మనకి కౌంట్ పెరగాలి అనే ఉద్దేశంతో చేయకండి, దానివల్ల ప్రయోజనం ఉండదు. చేసే వ్యక్తికి ఈ కాన్సెప్ట్ యొక్క స్పిరిట్ అర్థం కావాలి, ఈ కాన్సెప్ట్లో ఉన్న డబ్బు ఎంత ఉందనేది అర్థం కావాలి, దీంట్లో ఎంత సక్సెస్ ఉంది అనేది అర్థం కావాలి. అంటే మనం ఈజీగా ధనవంతులం కావచ్చు, ఇక్కడ చాలా తక్కువ టైంలో ఎక్కువ ఎర్న్ చేయవచ్చు, అవకాశం ఉంది అన్న విషయం వాళ్ళకి అర్థం కావాలి. అప్పుడు వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు లోన్ తీసుకుంటే కదా మీకు డబ్బులు వచ్చేది. ఇంకా 100 మంది చేయమన్నారు కాబట్టి అని ఎవరిని పడితే వాళ్ళని 100 మందిని చేయకండి. మ్యాక్సిమం ఎవరినైనా చేయండి, పర్వాలేదు, కానీ వాళ్ళకి కాన్సెప్ట్ పూర్తిగా అర్థం కావాలి. మ్యాక్సిమం ఇక్కడ సక్సెస్ అవటానికి ప్రయత్నం చేయమని వాళ్ళని ప్రోత్సహించాలి. అందుకు వాళ్ళని జూమ్ మీటింగ్కి, ప్రతి మీటింగ్కి, ప్రతి ట్రైనింగ్కి అటెండ్ చేయించాలి. ఇది మీరు చేయగలిగితే ఇక్కడ మనం ఒక వ్యక్తి మీద మొత్తం మీద ఒక 100 మందిని మనం చేసి 8 కోట్లు ఓన్లీ మనం డైరెక్ట్ రిఫరల్ రాయల్టీ తీసుకోవచ్చు. ఇది డైరెక్ట్ రిఫరల్ అండి. వీక్లీ రాయల్టీ, వీక్లీ రాయల్టీ అనేది నిజంగా చాలా ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ఇన్కమ్ అండి. ఎవరైతే ఫస్ట్ లెవెల్ పూర్తి చేసుకుంటారో వారికి వీక్లీ రాయల్టీ. ఫస్ట్ లెవెల్ అంటే ఇక్కడ యాక్చువల్గా యూని లెవెల్ కాన్సెప్ట్ మంది. అంటే దీనికోసం మనం 5 మ్యాట్రిక్స్ చూస్తున్నాం అనమాట, 5 into 5 అని. ఇక్కడ డైరెక్ట్గా ఐదుగురు వస్తే మీకు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయినట్టు డైరెక్ట్ రిఫరల్. అట్లా ఫస్ట్ లెవెల్ మీకు కంప్లీట్ అవటం అని అంటే ఈ కామర్స్లో మీరు ఐదుగురిని డైరెక్ట్గా రిఫర్ చేసి ఉంటే చాలు, ఇక్కడ మీకు వీక్లీ రాయల్టీ వచ్చేస్తుంది. ఇక్కడ వీక్లీ రాయల్టీ వచ్చింది అనుకోండి, ఫస్ట్ లెవెల్లో మీకు వీక్లీ రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. అది ఎలా వస్తుందో చెప్తాను నేను. తర్వాత సెకండ్ లెవెల్లో ఎంతమంది అండి? 25 మంది. సెకండ్ లెవెల్లో 25 మంది మీకు కంప్లీట్ అవ్వగానే మీ డౌన్ లైన్లో ఫస్ట్ లెవెల్లో టీము మీకు ఆటోమేటిక్గా మీకు సెకండ్ లెవెల్ ఇన్కమ్ కూడా వస్తుంది. అట్లానే థర్డ్ లెవెల్ 120 మంది, 125 మంది. అట్లానే ఫోర్త్ లెవెల్ 625 మంది. ఫిఫ్త్ లెవెల్ వచ్చి 3125 మంది. ఈ విధంగా 5 లెవెల్స్లో రాయల్టీ తీసుకోవచ్చు. ప్రతి రాయల్టీ వస్తుంది, ప్రతి వారం వస్తుంది. అది ఎలా వస్తుందో చూద్దాం. వీక్లీ రాయల్టీ చూడండి. మీకు కంపెనీ ఏం చేస్తుందంటే వీక్లీ రాయల్టీ కోసం కంపెనీకి ఆ నెలలో వచ్చినటువంటి, ఆ నెలలో అంటే ఈ నెలలో కాదు, జరుగుతున్న నెల కదా, ముందు నెలలో, ఉదాహరణకి జనవరి నెలలో కంపెనీకి ఒక 2 లక్షల రూపాయలు ప్రాఫిట్ వచ్చిందనుకో, ఈ 2 లక్షల రూపాయల్లో నుంచి 10% మీకు వీక్లీ రాయల్టీ కంపెనీ ఇస్తుంది. ఈ 10% అంటే ఎంత వస్తుంది? 20,000 వస్తుంది. ఈ 20,000 రూపాయలని 4 వారాలు పంచాలి. కాబట్టి ఒక్కో వారానికి ఎంత అవుతుంది? 5,000 రూపాయలు అవుతుంది. ఆ 20,000ని ఒక్కొక్క వారానికి 5,000 రూపాయల లెక్కన పనిచేస్తుంది. ఇది నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి నెలకి, అంటే ఫిబ్రవరి నెలలో మీరు ఎవరైతే 5గురు కంప్లీట్ చేశారో మీకు ఆ వారం వారం మీకు వీక్లీ రాయల్టీ వస్తుంది. ఇప్పుడు 5,000 రూపాయలని మళ్ళీ 5 లెవెల్లో షేర్ చేస్తుంది. లెవెల్కి 1,000 రూపాయలు పడుతుంది. అంటే ఫస్ట్ లెవెల్లో 1,000 రూపాయలు ఇచ్చింది, సెకండ్ లెవెల్లో 1,000 రూపాయలు, థర్డ్ లెవెల్ 1000, ఫోర్త్ లెవెల్ 1000, fifth level 1000. అంటే ఫస్ట్ లెవెల్లో ఈ వారం ఎంతమంది ఐదుగురు కంప్లీట్ చేసిన వాళ్ళు ఉండారు? 10 మంది ఉండారనుకోండి, ఒక్కొక్కరికి 100 రూపాయలు వస్తుంది. ఐదుగురు ఉండారనుకో, ఒక్కొక్కరికి 200 రూపాయలు వస్తుంది. సెకండ్ లెవెల్లో ఎంతమంది ఉండారు? నలుగురు ఉండారనుకోండి, ఒక్కొక్కరికి 250 రూపాయలు వస్తుంది. థర్డ్ లెవెల్లో ఎంతమంది ఉండారు? ముగ్గురే ఉండారనుకోండి, ఒక్కొక్కరికి 300 చిల్లర వస్తుంది. ఫోర్త్ లెవెల్లో ఇద్దరే ఉండారనుకోండి, ఒక్కొక్కరికి 500 వస్తుంది. ఫిఫ్త్ లెవెల్లో ఒక్కడే ఉండాడనుకోండి, 1000 రూపాయలు అతనికే వస్తుంది. ఆ విధంగా ఎంతమంది ఉంటే అంతమందికి ఆ వచ్చిన అమౌంట్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అట్లా 4 వారాలు వస్తుందండి. 4 వారాలు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇది వీక్లీ రాయల్టీ. అంటే ఒక్కసారి మనం ఐదుగురిని కంప్లీట్ చేసుకుంటే మనకి వీక్లీ రాయల్టీకి ఎలిజిబుల్ అవుతాం. ప్రతి వారం వీక్లీ రాయల్టీ తీసుకుంటాం. తర్వాత మంత్లీ రాయల్టీ అండి. మంత్లీ రాయల్టీ ఏంది? ఎవరైతే డైరెక్ట్గా 10 మందిని కంప్లీట్ చేస్తారో, డైరెక్ట్ రిఫరల్ ఎక్కడ చేస్తున్నారు మీరు? యాక్చువల్గా ఈ కామర్స్లో. కాబట్టి 100 మెంబర్స్ మినిమం కాబట్టి ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అందుకనే 100 మినిమం అని ఎందుకు పెట్టాం మనం అంటే అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 10 మంది కంప్లీట్ తీసుకుంటుంది. ఇక్కడ 10 మందిని తీసుకుంటే మీకు మంత్లీ రాయల్టీ వస్తుంది.
ఈ మంత్లీ రాయల్టీ ఎలా వస్తుంది అంటే చూద్దాం. మంత్లీ రాయల్టీ ఒక్కసారి వచ్చింది. ఉదాహరణకి జనవరి నెలలో కంపెనీకి 2 లక్షలు వచ్చింది. కంపెనీ ఏం చేస్తుందంటే 25% ఇస్తుంది. అంటే ఉదాహరణకి 50,000 రూపాయలు ఇక్కడ మనకి అమౌంట్ వచ్చింది. 50,000 రూపాయలు ఒకసారే ఇచ్చేది, కానీ 5 లెవెల్స్లో ఇవ్వాలి. కాబట్టి లెవెల్కి ఎంత అవుతుంది? 10,000 రూపాయలు అవుతుంది. కాబట్టి ఒక్కొక్క లెవెల్లో 10,000 రూపాయలు ఉండవు. ఇక్కడ మంత్లీ రాయల్టీకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఫస్ట్ లెవెల్లో ఎంతమంది ఉన్నారు అంటే ఫస్ట్ లెవెల్లో 10 కంప్లీట్ చేసిన వాళ్ళు. ఉదాహరణకి ఒక్కళ్ళే ఉండారనుకోండి, 10,000 రూపాయలు అతనికే వెళ్తుంది. ఇద్దరుంటే ఒక్కొక్కరికి 5,000 వస్తుంది. నలుగురుంటే ఒక్కొక్కరికి 2,500 వస్తుంది. అలా first level okay. Second level monthly royalty తీసుకోవాలి అంటే మీరు ఎవరినైతే మీరు 10 మంది నుంచి 100 మంది వరకు ఈ కామర్స్లో డైరెక్ట్ రిఫరల్ చేశారో వీళ్ళల్లో ఒక ఇద్దరు వీక్లీ రాయల్టీకి ఎలిజిబుల్ అయితే మీకు సెకండ్ లెవెల్ మంత్లీ రాయల్టీ వస్తుంది. అట్లనే ఆ తర్వాత లెవెల్లో మరొక ఇద్దరు వీక్లీ రాయల్టీకి ఎలిజిబుల్ అయితే ఆ తర్వాత లెవెల్కి వెళ్తారు. అట్లా ప్రతి లెవెల్లో కూడా ఒక ఇద్దరు వీక్లీ రాయల్టీకి ఎలిజిబుల్ అయితే మంత్లీ రాయల్టీ అనేది రావటం జరుగుతుంది. అంటే ప్రతి లెవెల్లో మీకు ఇద్దరు ఉండాలి. అట్లా 5 లెవెల్స్లో ఇక్కడ మనం మంత్లీ రాయల్టీ తీసుకుంటాం. కాబట్టి ఒక్కొక్క లెవెల్లో 10,000 ఉండయి. అక్కడ ఆ లెవెల్లో కంప్లీట్ చేసిన వాళ్ళు ఎంతమంది అయితే ఉండారో వాళ్ళందరికీ ఆ అమౌంట్ పంచడం జరుగుతుంది. ఇది నెల నెల వస్తుంది. టోటల్గా అండి కేవలం మీరు ఈ కామర్స్లో 100 మెంబర్స్ని చేసి వాళ్ళందరినీ జూమ్ మీటింగ్కి, ట్రైనింగ్స్కి మీరు హాజరుపరిచినట్లయితే మీకు ఇక్కడ నెలకి మినిమం 20,000 నుంచి 50,000 రూపాయలకు శాలరీలుగా ప్రతి నెల తీసుకుంటారు. ఓన్లీ కేవలం రాయల్టీ. ఇది ఈ కాన్సెప్ట్లో ఉన్నటువంటి ఒక బ్యూటీ అండి. చాలా ఎక్సలెంట్ ఇన్కమ్. విత్డ్రాల్ ఇన్కమ్ ఈ నిజంగా అంటే ఇది చాలా సూపర్ ఇన్కమ్ అండి. ప్యాసివ్ ఇన్కమ్. మన కింద ఎంత టీం ఉంది అనే దాన్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది ప్రతి వారం వస్తుందండి. ఈ ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఒక ఎక్సలెంట్ ఇన్కమ్. ఎలా వస్తుంది ఇది? మీరు విత్డ్రా చేసినప్పుడు మీరు ఎంతైతే అమౌంట్ విత్డ్రా చేశారో ఆ అమౌంట్లో నుంచి 30% కట్ అయ్యి మిగిలిన 70% మీ అకౌంట్కి వస్తుంది. ఆ 30% కట్ అయింది కదండి, ఆ 30%లో మనకి విత్డ్రాల్ ఇన్కమ్ కోసం 10% కంపెనీ ఇక్కడ షేర్ చేస్తుంది. విత్డ్రాల్ షేరింగ్ అనమాట. ఒక 10% సింగిల్ లైన్కి వెళ్ళిపోతుంది. ఈ సింగిల్ లైన్ ఫ్యామిలీ ఉంది కదా, ఆ ఫ్యామిలీ ఇన్కమ్కి వెళ్తుంది 20 మందికి. ఒక 10% మనకి 5 లెవెల్స్లో విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. ఒక 5% మిగిలిన కాన్సెప్ట్లో అప్గ్రేడ్ కోసం తీసుకుంటుంది. ఒక 5% కంపెనీ అడ్మిన్ ఛార్జెస్ కింద తీసుకుంటుంది.
ఇక్కడ చూడండి, ఉదాహరణకి 1000 రూపాయలు విత్డ్రా చేశారు మీ టీంలో వాళ్ళందరూ. మీకు 5 లెవెల్స్లో టీం ఉంది. మీ టీంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా 1000 రూపాయలు విత్డ్రా పెట్టుకున్నారు. ఫస్ట్ లెవెల్ అంటే కింద ఉందండి, కింద నుంచి పైకి రండి. ఫస్ట్ లెవెల్ కిందది, ఆ తర్వాత సెకండ్ లెవెల్, ఆ తర్వాత థర్డ్ లెవెల్, తర్వాత ఫోర్త్, అట్లా. మీకు ఫస్ట్ లెవెల్ 4% వస్తుంది. అంటే ఫస్ట్ లెవెల్లో మీకు టీం ఎంత ఉందంటే 30 మంది ఉండారనుకోండి. అంటే 30 మంది విత్డ్రా చేశారు. 100 మంది ఉండొచ్చు, 1000 మంది ఉండొచ్చు, కానీ ఈ వారంలో 30 మంది విత్డ్రా చేసుకున్నారు. అంటే ఒక్కొక్క వ్యక్తి నుంచి ఎంత వస్తుంది మీకు? 40 రూపాయలు వస్తుంది. అంటే 4 3 12, అంటే 1200 రూపాయలు మీకు ఫస్ట్ లెవెల్లో విత్డ్రాల్ ఇన్కమ్ వచ్చింది. సెకండ్ లెవెల్లో 2.5% అంటే 25 రూపాయలు వస్తుంది ఒక్కొక్క వ్యక్తి నుంచి. ఇక్కడ 300 మంది మీద మీకు 7,500 రూపాయలు వచ్చింది. థర్డ్ లెవెల్లో 22,500, ఫోర్త్ లెవెల్లో 45,000 రూపాయలు, ఫిఫ్త్ లెవెల్లో 90,000. టోటల్గా వచ్చి 1,66,000 రూపాయలు. ఇది వారానికి ఒక్కసారి, వారానికి ఒక్కసారి. అంటే 1000 రూపాయలు చేస్తే 1,00,000 రూపాయలు. ఇప్పుడు 2000 చేస్తే ఎంత అవుతుంది? దాదాపు 3 లక్షల రూపాయలు వస్తుంది. 5,000 చేస్తే చూడండి, చాలా అద్భుతమైన ఇన్కమ్ అనేది విత్డ్రాల్ ఇన్కమ్. అందుకనే మనకి మంచి టీం వర్క్ అండి, టీం. మన ఇక్కడ విత్డ్రాల్ ఇన్కమ్ అనేది అంటే వారం వారం మనకి విత్డ్రాల్ అవుతుందండి. అంటే మనం విత్డ్రా పెట్టినా పెట్టకపోయినా మన సిస్టమ్ ఏంటంటే వారానికి ఒకసారి ఆటో విత్డ్రాల్ సిస్టమ్ ఏం చేస్తుందంటే విత్డ్రాల్ పెట్టేస్తుంది. పెట్టేసి మీకు ఇంకొక పర్సనల్ వ్యాలెట్ ఉంటుంది, ఆ వ్యాలెట్కి 70% పంపిస్తుంది. మిగిలినటువంటి 30%లో నుంచి ఈ విత్డ్రాల్ కోసం ఒక 10% అనేది షేర్ చేస్తుంది. అట్లా చేసినప్పుడు మనకి వారానికి 1,60,000 రూపాయలు వస్తే 4 వారాలు అంటే నెలకి ఎంత వస్తుందండి? దాదాపు 6 లక్షల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. 1000 రూపాయలు, కేవలం 1000 రూపాయలు. మన కాన్సెప్ట్లో విత్డ్రాల్ అనేది చాలా పెద్ద ఇన్కమ్ విత్డ్రా చేయొచ్చు. విత్డ్రాల్ అనేది చాలా పెద్ద ఇన్కమ్ చేయొచ్చండి, అవకాశం ఉంది కాబట్టి. కాబట్టి ఇక్కడ మనకు ఉండాల్సింది టీం అండి. అందుకని చాలా చాలా ఇంపార్టెంట్. అందుకనే టీం వర్క్ అనేది ఇంపార్టెంట్. ఎక్కువ మంది టీముని చేసుకోవటం అనేది అవసరం. అప్పుడే ఇక్కడ మనం ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మినిమం 100 మందిని, అందుకనే మనం టార్గెట్ చెప్తున్నాం, మినిమం 100 మంది డైరెక్ట్ రిఫరల్స్ ఉండాలి ఈ కామర్స్లో అని. ఆ విధంగా నెలకి 6 లక్షల రూపాయలు సింపుల్గా ఈజీగా విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకో.
అట్లనే మనకి రిస్క్ ఎలవెన్స్ అనేది ఈ కాన్సెప్ట్లో ఉంది. ఈ రిస్క్ ఎలవెన్స్ అంటే ఎవరైతే 20,000 రూపాయల లోన్ తీసుకుని ఉండారో, అట్లనే 20,000 తీసుకున్న వాళ్ళకి 10,000 రూపాయల రిస్క్ ఎలవెన్స్ అవకాశం ఉంది. తర్వాత 20,000 ఉంది, తర్వాత 50,000, అట్లా 10 లోన్స్కి 2 లక్షల వరకు, అంటే 10,000 నుంచి 2 లక్షల వరకు రిస్క్ ఎలవెన్స్ ఉంది. ఉదాహరణకి మన మెంబర్స్లో ఎవరైనా అనుకోకుండా పొరపాటున యాక్సిడెంటల్గా వాళ్ళ కుటుంబానికి వాళ్ళు దూరమైనప్పుడు వాళ్ళ కుటుంబానికి అదే రోజు ఈ రిస్క్ ఎలవెన్స్ అనేది అందచేయటం జరుగుతుంది. అట్లానే మన కంపెనీలో అతనికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా నామినీకి అనేది ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది. ఆ విధంగా రిస్క్ ఎలవెన్స్ అనేది మన కాన్సెప్ట్లో, లోన్ కాన్సెప్ట్లో ఇవ్వటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ టోటల్గా కాన్సెప్ట్.